పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ధ్యానించే అంశం బాప్తిస్మ యోహాను గారు యేసయ్యను గూర్చి దేవుని గొర్రెపిల్ల అని ఎందుకు సంబోధించారు? Why did John the Baptist address Jesus as the Lamb of God? ప్రియులారా, ఈ ప్రస్తావన యోహాను శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో మనం చూడగలం. మరునాడు యేసు తన యొద్దకు వచ్చుటను చూచి యోహాను, ఇదిగో లోకపాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల అన్నాడు. దేవుని గొర్రెపిల్ల, యేసయ్యని దేవుని గొర్రెపిల్లగా సంబోధించారు. ఎందుకు అని ఆలోచన చేస్తే ప్రియులారా, ఇప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారంగా చేసుకొని కొన్ని వాక్యాలను ధ్యానం చేద్దాం. ముందుగా ప్రియులారా, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము మనం పరిశీలించినట్లయితే, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము, ఇక్కడ ఈ అధ్యాయంలో పాస్కా నియమము అని ఒక హెడ్డింగ్ ఉంది. అక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే, ఒక గొర్రె పిల్లను వధించి ఆ గొర్రె పిల్ల యొక్క రక్తాన్ని వారు ఏ ఇంట్లో అయితే ఉన్నారో ఆ ఇంట్లో ఉన్నటువంటి ద్వార బంధాలకి, డోర్ పోస్టులకి, తలుపులకి ఆ గొర్రె పిల్ల యొక్క రక్తాన్ని వాళ్ళు రాయటం జరిగింది. అప్పుడు మరణదూత ఆ ప్రదేశంలో వెళుతూ ఏ ఇంటికైతే ఏ ఇంటి తలుపుల మీద రక్తపు మరకలు ఉన్నాయో ఆ ఇంటిని హాని చేయకుండా, ఆ ఇంట్లో ఎవరిని చంపకుండా మరణదూత దాటిపోయింది. The angel of death passed over. It did not kill the people those were present in the houses with blood stains. రక్తపు మరకలు, గొర్రె పిల్ల యొక్క రక్తపు మరకలు ఏ ద్వారబంధాల మీద అయితే ఉన్నాయో మరణదూత మరి ఆ కుటుంబాలని శిక్షించలేదు, ఆ కుటుంబాల్లో ఎవరిని కూడా చంపలేదు. మరో మాటలో చెప్పాలంటే ఆ గొర్రె పిల్ల యొక్క రక్తం మరి మరణదూత నుండి ప్రజల్ని కాపాడింది. The blood of the lamb saved the people. ఇది నిర్గమకాండము పన్నెండవ అధ్యాయంలో మనం చూడగలం ప్రియులారా. మూడవ వచనం మీరు చూసినట్లయితే, ఇశ్రాయేలుతో మాట్లాడి వారికి ఈ తీరుగా చెప్పుడు, ఈ నెలలో పదియవ నాడు ప్రతి వ్యక్తి తన కుటుంబమునకై ఒక గొర్రె పిల్లను ఎన్నుకొనబడ ఎన్నుకొనవలెను అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ చదువుకుంటూ వెళ్తే ఏడవ వచనములో అంతటా దాని నెత్తురును తీసుకొని పోయి వారు తాము మాంసము తిను ఇంటి వాకిళ్ళ రెండు నిలువ కమ్ముల మీద అడ్డు కమ్మి మీద పూయవలెను. అంటే ఏ ఇంట్లో అయితే వాళ్ళు ఉన్నారో ఆ ఇంటికి ద్వారబంధాలకి వీళ్ళు రక్తము అక్కడ పూయాలి. ఆ గొర్రె పిల్ల అర్థం ఏంటంటే because of the Lamb of God, ఆ గొర్రె పిల్ల యొక్క రక్తము వల్ల వారు తమ ప్రాణాల్ని కాపాడుకోగలుగుతున్నారు. ఆ గొర్రె పిల్ల రక్తం, గొర్రె పిల్ల యొక్క రక్తం ఆ ప్రజల్ని కాపాడుతుంది. ఆ గొర్రె పిల్ల ఎవరో కాదు, క్రీస్తు ప్రభు. ఈ యొక్క నిర్గమకాండము పన్నెండవ అధ్యాయంలో చెప్పబడిన గొర్రె పిల్ల ఎవరంటే క్రీస్తు ప్రభు. ఆ క్రీస్తు యొక్క రక్తము నిన్ను నన్ను మనందరినీ రక్షించబోతుంది. ఆ క్రీస్తు రక్తం మనందరికీ రక్షణ కల్పించబోతుంది. కాబట్టి ప్రియులారా, ఆ యొక్క పాస్కా క్రమములో, ఆ యొక్క పండుగలో మళ్ళీ ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా గొర్రె పిల్లను వధించుకొని మాంసం తిని ఆ రక్తాన్ని ద్వారబంధాలకు రాశారో, ఆ గొర్రెపిల్ల ఎవరో కాదమ్మా, క్రీస్తు ప్రభువు, నిన్ను నన్ను కాపాడే దేవుడు. కా అందుకని బాప్తిస్మ యోహాను దీన్ని గుర్తెరిగి యేసయ్యను చూడగానే ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని అన్నాడు ప్రియులారా. రెండవ అంశం మనం చూడాల్సింది ఏంటంటే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయములో కూడా యెషయా ప్రవక్త బాదామయ సేవకుడు, ఆ బాదామయ సేవకుడిని గొర్రెపిల్లతో పోల్చారు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనం మీ కొరకు చదువుతాను. దౌర్జన్యముకు గురి అయినను అతడు వినయముతో సహించెను, పల్లెత్తు మాట అనడయ్యను. అతడు వధ్యస్థానమునకు కొనిపోబడు గొర్రె పిల్లవలే, ఉన్ని కత్తిరింపబడు గొర్రెవలే మౌనముగా ఉండెనే కాని నోరు తెరవలేదు. Praise the Lord. మౌనంగా ఉన్నాడు, నోరు తెరవలేదు. మనకేదో ఒక పాట ఉంది, యేసు గొర్రె పిల్లను నేను వదకు తేబడిన గొర్రె పిల్లను. నేను యేసు గొర్రె పిల్లను వదకు తేబడ్డానని మనకి చిన్న నా చిన్ననాటి రోజుల్లో ఒక పాట ఉన్నట్లుగా నాకు గుర్తుంది ప్రియులారా. ఆ గొర్రె పిల్ల ఎవరో కాదు, క్రీస్తు ప్రభు. వదకు తేవబడిన గొర్రె పిల్ల క్రీస్తు ప్రభు. దౌర్జన్యమునకు గురి అయినను వినయముతో సహించెను, పల్లెత్తు మాట మాట్లాడలేదు. అతడు వధ్యస్థానమునకు కొనుపోబడు గొర్రె పిల్లవలే, ఉన్ని కత్తిరింపబడు గొర్రెవలే మౌనముగా ఉండెనే కాని నోరు తెరవలేదు. Praise the Lord, hallelujah.
అందుకనే బాప్తిస్మ యోహాను గారు యేసయ్యను చూచి, ఇదిగో ఆ గొర్రె పిల్ల ఈ క్రీస్తు ప్రభు, నీ కొరకు నా కొరకు మనందరి కొరకు వధింపబడే గొర్రె పిల్ల ఎవరో కాదు, క్రీస్తు ప్రభు. దౌర్జన్యమునకు గురి అవుతాడు. అవును ప్రియులారా, పరిసయ్యుల చేతుల్లో, ధర్మశాస్త్ర బోధకుల చేతుల్లో, పెద్దల చేతుల్లో యేసు ప్రభు మరి మనం తర్వాత చూస్తే అనేక హింసలకు, బాధలకు లోనై, దౌర్జన్యమునకు గురి అయి చాలా బాధపడినట్లుగా తర్వాత మనం వాక్యంలో చూడగలం. కాబట్టి యెషయా ప్రవక్త బోధించినటువంటి బాధామయ సేవకుని ఎవరో కాదు, క్రీస్తు ప్రభువే. దానిని మరి దృష్టిలో ఉంచుకొని బాప్తిస్మ యోహాను గారు యేసయ్య నుంచి ఇదిగో దేవుని గొర్రె పిల్ల, మనందరి కొరకు వధింపబడబోయే దేవుని గొర్రె పిల్ల అని ముందుగానే సూచిస్తున్నాడు. ఇదే గ్రంథ ఇదే అధ్యాయంలో ప్రియ పన్నెండవ వచనం మనం చూసినట్లయితే, అతడు తన ప్రాణములను అర్పించెను, దుష్టుడుగా ఎంచబడి పెక్కుమంది దోషములను భరించి వారి పాపముల పరిహారము కొరకు విజ్ఞాపనమును చేసెను. కనుక నేను అతనిని గొప్పవానినిగా చేయుదును, అతడు గనులలో ఒకడుగా గణింపబడును. Praise the Lord. మనం ఇంకా మన వాక్యంలో చూసినట్లయితే ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలిగెను అని యెషయా ప్రవక్త అంటూ ఉన్నాడు ప్రియులారా. ఈ విధంగా మనం ఈరోజు రెండవ పాయింట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆ బాధామయ సేవకుడు ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలిగింది కదా. వధింపబడిన గొర్రె పిల్ల వలె, ఉన్ని కత్తిరింపబడిన గొర్రె పిల్ల వలె మౌనంగా ఉన్నాడు కదా, ఆయన ఎవరో కాదు యేసయ్య అని ముందుగానే బాప్తిస్మ యోహాను గారు అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలియపరుస్తూ ఉన్నారు. మూడవది కారణం ఎందుకు బాప్తిస్మ యోహాను గారు యేసయ్యని దేవుని గొర్రె పిల్లగా అన్నాడంటే, ఇది మనకు అర్థం అవ్వాలంటే నిర్గమకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం ఒకసారి అక్కడ కొన్ని వచనాలు చూడాలి ప్రియులారా. ఎందుకంటే అలనాటి దేవాలయములో, మరి ముఖ్యంగా ప్రియులారా యెరూషలేము దేవాలయములో అనేక బలులు అర్పించేవాళ్ళు. కొన్ని బలులు ఉదయం సమర్పించేవారు, మరికొన్ని బలులు సాయంత్రం సమర్పించేవారు, కొన్ని బలులైతే నిరంతరం సమర్పించేవారు. ఈ బలులు ఎందుకు సమర్పించారంటే పాప పరిహార బలిగా ప్రజలు తమ పాపాలకు బదులుగా గొర్రె పిల్లని సమర్పించారు. వాక్యంలో చూసినట్లయితే నిర్గమకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయములో మీకు ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు వచనాలు మీరు ఇంటికాడ చదువుకోండి. నేను ఎక్కువ టైం తీసుకోకుండా కొన్ని వచనాలు మీ కొరకు చదువుతాను ప్రియులారా. నీవు బలిపీఠము మీద సమర్పించవలసిన బలులివి. కలకాలము ప్రతిరోజు ఏడాది గొర్రె పిల్లలను రెండింటిని బలిగా సమర్పింపవలెను. వానిలో ఒకదానిని ఉదయము మరి ఒకదానిని సాయంకాలము సమర్పింపవలెను. ఉదయము అర్పించు గొర్రె పిల్లలతో పాటు అచ్చమైన మూడు పాత్రల ఒలీవు నూనెతో కలిపిన పదియవ వంతు మంచి గోధుమ పిండిని కూడా అర్పింపవలెను. సరే, ఇలా చదువుకుంటూ వెళ్తే గొర్రె పిల్లలు కొన్ని ఉదయము, సాయంత్రం, కొన్ని కొన్ని కలకాలము అర్పించే బలులు కూడా ఉన్నాయి. ఇక్కడ చెప్పాలనుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రియులారా, ఆ గొర్రె పిల్లల్ని ఎందుకు బలి అర్పిస్తున్నారంటే కొన్ని దహన బలిగా అర్పిస్తున్నారు, పాప పరిహార బలిగా అర్పిస్తున్నారు, మరి కొన్ని కృతజ్ఞతా బలిగా అర్పిస్తున్నారు. ఇలా రకరకాల కారణాల చేత గొర్రె పిల్లలను బలిగా అర్పిస్తున్నారు, ఒక బలి. మరి ఈ బాప్తిస్మ యోహాను గారు యేసయ్యను ఎందుకు గొర్రె పిల్లగా గొర్రె పిల్లగా మరి వివరించారంటే, సంబోధించారంటే, యేసయ్య కూడా ఒక గొర్రె పిల్లలాగా అలనాడు యెరూషలేము దేవాలయంలో సమర్పించబడినటువంటి గొర్రె పిల్ల వలె యేసు ప్రభువు కూడా నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు బలిగా సమర్పించబడిపోతున్నాడు. కాబట్టి ఆ యేసయ్యను చూచి బాప్తిస్మ యోహాను గారు ముందుగానే ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించు గొర్రెపిల్ల అని ముందుగానే యేసయ్య గురించి సంబోధిస్తూ ఉన్నాడు. నాలుగవది ప్రియులారా, అబ్రహాము ఇస్సాకుకు మధ్య జరిగినటువంటి సంఘటన, అంటే సంభాషణ అబ్రహాముకి ఇస్సాకుకి. మీ అందరికీ తెలుసు ప్రియులారా, దేవుడు అబ్రహాముని ఒక కోరి పరీక్షించాడు. ఏంటి ఆ పరీక్ష అంటే, అబ్రహాము నీవు గాఢముగా ప్రేమించు నీ యొక్క ఏకైక కుమారుణ్ణి నాకు బలిగా సమర్పింపుము అని అన్నప్పుడు అబ్రహాము చాలా బాధపడ్డాడు. కానీ దేవుని మీద అంత భారమంత వేసి తన ఏకైక కుమారుడు లేక లేక పుట్టినటువంటి ఆ ఒక్కగాని ఒక కుమారుణ్ణి బలిగా సమర్పించడానికి తీసుకెళ్తాడు కదా. ఆ తీసుకెళ్లే టైంలో ఇస్సాకేమో పుల్లల మోపును మోస్తూ ఉంటారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఇస్సాకు క్రీస్తు ప్రభువుకి ప్రతీకగా ఉన్నాడు, గుర్తుగా ఉన్నాడు. ఇస్సాకు మోసే పుల్లల మోపేమో సిలువకు గుర్తుగా ఉంది. అప్పుడు ఇస్సాకు అక్కడ మరి మీరు వాక్యంలో చూసుకున్నట్లయితే ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయాన్ని దయచేసి చూడండి. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయములో ఇస్సాకును బలిగా అర్పించుట అని ఒక హెడ్డింగ్ మీకు కనిపిస్తుంది.
దాంట్లో ఆరో వచనం మీ కొరకు నేను చదువుతాను. ఇట్లు చెప్పి అబ్రహాము దహన బలికి కావలసిన కట్టెల మోపును ఇస్సాకు భుజముల మీద పెట్టెను. ఇక్కడ ఇస్సాకు అంటే ఎవరు గుర్తుకున్నారు? క్రీస్తు ప్రభుకు గుర్తుగా ఉన్నాడు. ఇస్సాకు మోసే పుల్లల మోపు సిలువకు గుర్తుగా ఉంది. తానేమో, తానంటే అబ్రహాము, అబ్రహామేమో నిప్పును కత్తెని తీసుకొనెను. తండ్రి కొడుకులు ఇరువురు కలిసి వెళ్ళిరి. ఇస్సాకు నా తండ్రి అని పిలిచెను. అప్పుడు అబ్రహాము ఏమి నాయనా అని అడిగాను. అప్పుడు ఇస్సాకు అంటున్నాడు, నిప్పులు కట్టెలు ఉన్నవి కదా, మరి దహన బలికి కావలసిన గొర్రె పిల్ల ఏది అని అడిగాను. దానికి అబ్రహాము, నాయనా, దహన బలికి కావలసిన గొర్రె పిల్లను దేవుడే సమకూర్చును. Praise the lord, హల్లెలూయా. దేవుడే సమకూరుస్తాడని అబ్రహాము మరి చెబుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఆ గొర్రె పిల్ల ఎవరు? దహన బలికి కావలసిన గొర్రె పిల్లను దేవుడే పంపిస్తాడని అబ్రహాం అంటున్నాడు కదా, ఆ గొర్రెపిల్ల ఎవరంటే క్రీస్తు ప్రభు. సాక్షాత్తు దేవాతి దేవుని కుమారుడు క్రీస్తు ప్రభు దహన బలిగా నీ కొరకు, నా కొరకు, మనందరి పాపాల కొరకు దహన బలిగా సమర్పించబడిపోతున్నటువంటి గొర్రెపిల్ల యేసయ్య. నాకై సిలువలో మరణించి నీ రుధిరము నాకై కార్చితివే, నాకై సిలువలో మరణించి నీ రుధిరము నాకై కార్చితివే, స్తోత్రమయా యేసయ్యా, స్తుతి స్తోత్రమయా మెస్సయ్యా. Praise the lord. దహన బలికి కావలసినటువంటి గొర్రెపిల్ల ఎవరంటే క్రీస్తు ప్రభువే. దాన్ని గుర్తెరిగినటువంటి బాప్తిస్మ యోహాను మళ్ళా ఇదిగో దేవుని గొర్రెపిల్ల, ఏ గొర్రెపిల్ల? లోకము యొక్క పాపములను పరిహరించే గొర్రెపిల్ల అని మనందరికీ ఈనాడు బాప్తిస్మ యోహాను గారు యేసయ్యని పరిచయం చేస్తూ ఉన్నారు. ప్రియులారా, మనం గమనించాల్సింది ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు ఆ గొర్రెపిల్లను ఏమనుకున్నారంటే ఇశ్రాయేలు ప్రజలను రక్షించుటకు మాత్రమే అని అనుకుంటున్నారు. కానీ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ గొర్రెపిల్ల ఇశ్రాయేలు ప్రజలను మాత్రమే కాదు ప్రియులరా, సార్వత్రిక రక్షణ, సర్వత్రిక రక్షణ అంటే విశ్వ మొత్తం రక్షణ, ఈ భూమండలం మీద ఉన్న ప్రజలందరి రక్షణ కొరకు ఆయన బలిగా సమర్పించబడే గొర్రెపిల్ల. చివరికి ప్రియులారా, ఐదవ కారణం ఎందుకన్నారంటే దర్శన గ్రంథంలో మనం చూడాలి ఈ మాట.
దర్శన గ్రంథంలో అనేక చోట్ల వధింపబడిన గొర్రె పిల్ల అన్న మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం అన్నీ చూస్తే టైం ఎక్కువ సరిపోదు కాబట్టి ఒక వాక్యం మీరు కొరకు దర్శన గ్రంథము అంటే ప్రకటనల గ్రంథము అంటారు కదా వేరే బైబిల్, అది దర్శన గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనంలో మీ కొరకు నేను చదువుతాను ప్రియులారా. అప్పుడు ఆ సింహాసము మధ్య ఒక గొర్రె పిల్ల నిలిచి ఉండుట కనుగొంటిని. అది నాలుగు జీవుల చేతను పెద్దల చేతను పరివేష్టింపబడి ఉండెను. ఆ గొర్రెపిల్ల వధింపబడినట్లు ఉండెను. అది ఏడు కొమ్ములను ఏడు కన్నులను కలిగి ఉండెను. అది భువికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. అలా చదువుకుంటూ చదువుకుంటూ ఇక్కడ ముఖ్యమైన మాట మనం ఏం చూడాల్సింది ఏంటంటే, ఒక గొర్రె పిల్ల నిలిచి ఉండెను. ఆ గొర్రె పిల్ల ఎలా ఉందంటే గొర్రె పిల్ల వధింపబడినట్లు ఉండెను. ఎవరు ఆ గొర్రె పిల్ల అంటే యేసుక్రీస్తు ప్రభువారు. గొర్రెలు ఏ విధంగా బలి బలింపబడి చేయబడతాయో, వధింపబడ బడి వధింపబడతాయో అదేవిధంగా యేసయ్య నీ కొరకు నా కొరకు మనందరి కొరకు సిలువలో రక్తము కార్చి మరణించి నిన్ను నన్ను రక్షించడానికి ప్రాణ సమర్పణ, ప్రాణం త్యాగం చేశారు. కాబట్టి బాప్తిస్మ యోహాను గారు యేసయ్యను చూచి ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని అన్నారు ప్రియులారా. కాబట్టి మీకు ఈ యొక్క వాక్యం అర్థమైందని భావిస్తున్నాను. ఐదు కారణాలు చెప్పడం జరిగింది. మొట్టమొదటి కారణం, అదిగో ఆ యొక్క పాస్కా బలి సమయములో, లేకపోతే ఇస్రాయేల్ ప్రజలు అంటారు కదా, పాస్కా క్రమం అని చదివాను. ఆ యొక్క ఇస్రాయేల్ ప్రజలు మరి ఐగుప్తు దేశం నుండి వాగ్దాన భూమికి వెళ్ళటానికి ముందు భోజనం చేశారు, గబగబా భోజనం చేశారు. వారు ఒక గొర్రె పిల్లను అర్పించారు. అర్పించి దాని రక్తాన్ని ద్వారబంధాలకు రాశారు. ఆ గొర్రె పిల్ల రక్తం ద్వారా ఆ యొక్క మరణ మరణ దండన నుంచి వాళ్ళకి రక్షణ దేవుడు కల్పించాడు. మరణదూత వారిని దాటిపోయింది, వారిని హాని చేయలేదు. కాబట్టి బాప్తిస్మ యోహాను అంటున్నారు, ఇదిగో అలనాడు ఆ గొర్రెపిల్ల రక్తం ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడినట్లుగా ఇదిగో ఈ యేసయ్య ద్వారా మనందరం కూడా రక్షించబడబోతున్నాం అని చెబుతూ ఉన్నాడు. రెండోది, యెషయా గ్రంథములో బాధామయ సేవకుడి గురించి ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత లభించెను, వధింపబడు గొర్రె పిల్ల వలె మౌనంగా ఉన్నాడు, ఉన్ని కత్తిరింపబడిన గొర్రె పిల్ల వలె మౌనంగా ఉన్నాడు, ఆయన ద్వారా మనకి స్వస్థతను రక్షణ లభించింది అని యెషయా ప్రవక్త చెప్పిన మాటలను జ్ఞప్తికి చేసి జ్ఞప్తికి తెచ్చుకొని బాప్తిస్మ యోహాను గారు యేసయ్యని మనందరికీ ఆ గొర్రె పిల్లగా పరిచయం చేస్తున్నాడు. మూడవది ప్రియులారా, యెరూషలేము దేవాలయంలో ఏ విధంగా ఉదయము సాయంత్రము మరి గొర్రె పిల్లను బలిగా సమర్పించేవారో, అనేక కారణాల కొరకు కృతజ్ఞతగా, పశ్చాత్తాప బలిగా, ఇక రకరకాల బలులు దేవునికి సమర్పించారో, బాప్తిస్మ యోహాను గారు యేసయ్యను చూసి ఇదిగో ఈ వ్యక్తి కూడా ఒక గొర్రె పిల్లగా వధింపబడబోతున్నాడని మనందరికీ తెలియపరుస్తున్నారు. నాలుగవది ప్రియులారా, అబ్రహాము ఇస్సాకు ఇద్దరు మాట్లాడుకునే సమయంలో ఇస్సాకు అడిగాడు, తండ్రి కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, గొర్రెపిల్ల ఏదంటే, నాయనా ఆ గొర్రెపిల్లను దేవుడే సమకూరుస్తాడని అబ్రహాము అన్నాడు కదా, అది యేసయ్యను సూచిస్తుంది. యేసయ్య యొక్క మరణాన్ని, గొర్రెపిల్ల వాళ్ళంటే ఆయన యొక్క మరణాన్ని సూచిస్తుంది. ఆ విధంగా కూడా బాప్తిస్మ యోహాను గారు మళ్ళా దీన్ని గుర్తుంచుకొని యేసయ్యని గొర్రెపిల్లగా నీకు నాకు మనందరికీ పరిచయం చేస్తున్నాము. చివరిగా ఐదోది, దర్శన గ్రంథంలో వధింపబడిన గొర్రెపిల్ల అని చెప్తున్నారు. ఆ గొర్రెపిల్ల ఎవరో కాదు, క్రీస్తు ప్రభు. ఇవన్నిటిని గుర్తుంచుకొని ప్రియులారా, ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని బాప్తిస్మ యోహాను గారు యేసయ్యను చూచి ఇదిగో దేవుని గొర్రెపిల్ల అంటున్నారు. ప్రతిరోజు దివ్య బలి పూజలో గురువు అంటారు, ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోకము యొక్క పాపములను పరిహరించెడు వారు, ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన మనందరము ధన్యులు. అంటే మనం ఏమంటాం, ప్రభువా నేను అయోగ్యుణ్ణి అని మనం చెప్తాం ఆ ప్రార్థన. నేను నీ ఇంట ప్రవేశించుటకు నేను యోగ్యుణ్ణి కాను, నేను అయోగ్యుణ్ణి, కానీ నువ్వు ఒక్క మాట చెప్పినా నేను స్వస్థత పొందుతాను అని మనం దివ్య బలి పూజలో మనం గురువు చెప్పిన మాటలకి జవాబు చెప్తాం. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ, దేవుడు మనందరి కొరకు మరణించాడు. ఆయన నిజమైన గొర్రెపిల్ల, నిష్కపటమైన గొర్రెపిల్ల, మలినము లేనటువంటి గొర్రెపిల్ల, అహంకారము లేనటువంటి గొర్రెపిల్ల, తనను తాను తగ్గించుకున్నటువంటి గొర్రెపిల్ల, మన యొక్క పాపాలను పరిహరించినటువంటి గొర్రెపిల్ల, మనకు రక్షణను విమోచనను తెచ్చిన గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్ల విందులో పాల్గొనండి. యేసయ్య యొక్క దివ్య శరీర రక్తాలు భుజించండి, ఆత్మలో ఎదగండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించురుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మా అందరి కొరకై నువ్వు మరణించావు, మా పాపాలను తొలగించావు, నీ రక్తముచే మమ్మల్ని శుద్ధీకరించావు. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, బలపరచండి. నీ యొక్క వాక్యంలో ఎదిగే శక్తిని దయచేయండి. నీ యొక్క ఆహారమును భుజించి ఆత్మలో బలపడే భాగ్యం మా అందరికీ దయచేయమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా వేడుకొంచున్నాము తండ్రి. Amen. God bless you all. Amen.